idliloki dosalaloki తినే సంవత్సరం అంతా నిలువుండే మామిడికాయ అల్లం బెల్లం స్వీట్ చట్నీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి మామిడికాయలు చాలా పెద్దగా ఉన్నాయి కదా. మా కాలనీలో ఫ్రెండ్ పంపించింది. వీటితో ఏం చేయాలా ఏం చేయాలని మామిడికాయతో అల్లం బెల్లం పచ్చడి పెడదాం అనుకుంటున్నా. మనం చింతపండుతో అల్లం పచ్చడి పెడతాం కదా, చింతపండు కొందరికి పడుతుంది, కొందరికి పడది, కొంతమంది డాక్టర్స్ వద్దంటున్నారు. అందుకని మామిడికాయతో పెట్టి చూద్దాం ఈసారని సంవత్సర కాలం నిలువ ఉండేట్టు, కలర్ మారకుండా ఉండేట్టు పెట్టి చూపిస్తాను. అది ఏ విధంగా పెడతానో పెట్టుకుందాం పదండి. చూడండి మామిడికాయలు చాలా పెద్దగా ఉన్నాయి కదా, జోకితే ఏడు వందల గ్రాములు ఉన్నాయి. మంచిగా ఫ్రెష్గా గట్టిగా మంచిగా ఉన్నాయండి. కానీ పుల్లగా అయితే లేవట, ఎక్కువ పుల్లగా లేవు. ఎందుకో ఈ మధ్య కాయలు అసలు ఒక్కటి కూడా పుల్లగా వస్తలేదు, అన్నీ మనం తినేట్టుగానే ఉంటున్నాయి. ఈ కాయలను పైన ముచిక భాగం తీసేసి సన్నగా గ్రేటర్తో తురుముతా. నేను ఇప్పటికే అల్లము ఆవా పచ్చడి పెట్టేసిన, నువ్వుల పచ్చడి పెట్టేసిన, తురిమిన పచ్చడి పెట్టేసిన, టమాటా మామిడికాయ రెండు కలిపి నిల్వ పచ్చడి పెట్టేసిన. ఈ అల్లం బెల్లం నిల్వ పచ్చడే పెట్టలేదండి, ఇది ఒక్కటి పెట్టేసి ఇంకా అయిపోతుంది, పచ్చళ్ళ పని అయిపోతుంది అని వాళ్ళు పెడదామని తురుముతున్నా. చూడండి రెండు కాయలు కూడా ఇట్లనే తురుముకోవాలి. చూడండి తురమడం అయిపోయింది. పిక్కలు కూడా ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి, కాయకు తగ్గట్టున్నది పిక్క, పెద్ద పెద్దగా ఉన్నాయి కాయలు. ఇంత తురుము వచ్చింది ఒక్క కాయకే. ఇంకా రెండో కాయ కూడా పైన ముచ్చక తీసేసి ఇది కూడా తురిమేసుకుంటా. కాయ పెద్దగా ఉండి చేతికి ఆగుతలేదండి, జారిపోతుంది తురుముతుంటే. ఇంకా అయిపోయింది, ఇది కూడా తురిమేసిన. చూడండి రెండు పిక్కలకి ఏం లేకుండా తురిమేసిన మొత్తం. వీటిని మనం వేస్ట్ చేయకుండా పప్పు వండుకున్నప్పుడు పప్పులో వేసుకోవచ్చు. కొంచెం పుల్లగా ఉన్నాయి లేండి, మరీ పుల్ల లేకుండా ఏం లేవు, తీయగేం లేవు, కానీ పప్పులు వేసుకోవచ్చు. చూడండి రెండు కాయల తురుము ఇంత వచ్చింది, చాలానే వచ్చింది. ఇది రాళ్ళుప్పు ఒక గంట సేపటి నుంచి ఎండలో పెట్టిన సన్నుప్పు వేసుకోవద్దండి. ఈ రాళ్ళుప్పు ఎండలో పెట్టి మిక్సీలో పట్టుకొని వేసుకుంటే మనకు ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. సన్నుప్పు ఎంత వేసినా కూడా కరెక్ట్గా సరిపోదు అది. దీన్ని మిక్సీ పడుతున్నా చూడండి, పట్టుకొచ్చిన రెండు మూడు పల్సిస్తేనే మంచిగా మెత్తగా అయిపోయింది. ఎందుకంటే మనం ఎండలో పెట్టినాం కదా. నేను మామూలు కూరలకు కూడా, రెగ్యులర్ కూరలకు కూడా నేను సన్నుప్పు వాడను. ఎప్పుడైనా ఇట్లా దొడ్డుప్పు తెచ్చుకొని ఎండలో పెట్టుకొని మిక్సీ పడతా, మెత్తగా మంచిగా అవుతుంది. ఇట్లా పల్సిచ్చుకుంటూ పట్టుకోవాలి. ఒకేసారి గిర్రున తిప్పితే పైది మెదుగుతుంది, కిందిది మెదగు, కిందంతా ఉప్పు పట్టునే ఉంటుంది. అందుకోసం పల్సిచ్చుకుంటూ పట్టుకోవాలి. చూడండి మెత్తగా మెదిగిపోయింది. ఉప్పు అంతా డబ్బాలో పోసేస్తున్నా. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ అల్లము. దీన్ని నీట్గా వాష్ చేసుకొని పొట్టు తీయకుండా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక వన్ అవర్ నుంచి ఎండలో పెట్టిన తడంతా ఆరిపోయేట్టుగా. ఎండ మనకు ప్రిజర్వేటర్గా పనిచేస్తుంది. ఎండలో పెట్టుకుంటే ఏవి పాడుగావు. అల్లం కూడా మిక్సీ పట్టుకొచ్చిన అక్కలు ముక్కలుగా, మెత్తగా ఏం పట్టలేదు, పక్కకు పెట్టేస్తున్నా. ఈ తురిమిన మామిడికాయ తురుము తీసుకొని మనము కొలుచుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఎన్ని బౌల్స్ అయితే కొలుచుకోవాలి. కిలోల ప్రకారం అయితే ఒక కిలో తురుముకు పావు కిలో ఉప్పు, పావు కిలో కారము, పావు కిలో అల్లము, హాఫ్ కిలో బెల్లము వేసుకుంటే సంవత్సరం పొడుగు నిలువ ఉంటుందండి, పాడు కాకుండా. ఒకటైంది చూడండి, ఒకటది, ఇది రెండు, మూడు కప్స్ అయినాయి కరెక్ట్గా, నిండా నిండుగా మూడు కప్స్ అయినాయి. ఇది ఆవ పొడి. ఎట్లాగో పచ్చళ్ళ సీజనే కదా, పచ్చళ్ళని పెడుతున్నాను. మొన్నే అరకిలో ఆవాలు పొడి చేసి పెట్టినా, మంచి ఎండలో ఎండబెట్టి. ఏ బౌల్తోనైతే మామిడికాయ తురుము కొలుసుకున్నామో అదే బౌల్తోని హాఫ్ బౌలు ఆవ పొడి వేస్తున్నా. అదే బౌల్తో బౌల్ కొంచెం తక్కువ కారపొడి వేస్తున్నాను. ఉప్పు కూడా అంతే అండి, బౌలు కొంచెం తక్కువ వేస్తున్నా, సరిపోకుండా మళ్ళీ చూసేస్తా, మోస్ట్లీ సరిపోతుంది నాకు తెలిసి. ఒక పెద్ద టేబుల్ స్పూను వేయించి పొడి చేసుకున్న మెంతుల పొడి వేస్తున్నా, హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నా, పావు టీ స్పూను పసుపు వేస్తున్నా. ఇది జాగరి అండి, బెల్లము. మనము తురుము కొలుచుకున్న బౌల్తోనే ఈ బెల్లము ఒకటి ముప్పావు కప్పు వేసుకోవాలి, అంటే కొంచెం తక్కువ రెండు కప్పులు వేసుకోవాలి. కొలుచుకున్న బెల్లాన్ని మనం పెట్టుకునే పచ్చట్లో వేసి బెల్లం కూడా మంచి అంతా కలిసేట్టు కలుపుకోవాలి. కొద్దిగా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు రెండు బౌల్స్ కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు, ఏం కాదు. ఇట్లా కలిపి కొంచెంసేపు పక్కకు పెడితే బెల్లం అంతా కరుగుతుంది. చూడండి, మొత్తం అంతా కలిసేట్టు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ బెల్లం అన్నీ కలిసేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మనము నూరుకున్న అల్లము, అల్లాన్ని కూడా పచ్చట్లో వేసి మంచి అంతా కలిపేసుకోవాలి. చూడండి, అన్నీ ఒకదానికొకటి మంచిగా కలిసిపోయినాయి. ఈ కలిపిన పచ్చడిని ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు మూడు స్పూన్లు మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. ఎక్కడ ఏమి కనిపించకుండా మెత్తగా పట్టుకొచ్చుకోవాలి. చూడండి, పట్టుకొచ్చిన మంచిగా మెత్తగా అయింది. దీన్ని అదే బేసన్లో పక్కకు పెడుతున్నా. మిగతాది కూడా మళ్ళీ ఒక ట్రిప్ వేసుకొస్తా, ఇంకా ఇంకా రెండు ట్రిప్పులు అవుతుంది. చూడండి, పట్టుకొస్తా. చూడండి, అంతా పట్టేసిన, మొత్తము పచ్చడి అంతా పట్టేసిన, మెత్తగా అయింది చూడండి. ఇవి ఎల్లిపాయలు, కొంచెం పెద్దగా ఉన్నాయి నా ఎల్లిపాయలు, అందుకోసం వాటి మధ్యలో కట్ చేస్తే కొంచెం చిన్నగా అవుతాయని మధ్యలో కట్ చేస్తున్నా. అట్లా మధ్యలో కట్ చేస్తే ఉప్పు కారం వాటికి పట్టి కూడా మంచి టేస్ట్ వస్తాయి. చూడండి, అన్ని ఎల్లిపాయలు ఇట్నే కట్ చేసి పచ్చళ్ళలో వేసేస్తా. ఎల్లిపాయలకు లెక్క అంటూ ఏం లేదు, మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి ఎల్లిపాయలతోని. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఎల్లిగడ్డలు. తురుము కొలుచుకున్న కప్పుతోనే ఒక కప్పు నిండుగా నూనె పోసుకోవాలి. పల్లి నూనె పోస్తున్నాండి నేను. ఇది పచ్చి నూనెనండి, కాగబెట్టలేదు. నేను ఎప్పుడు పచ్చి నూనెతోనే చేస్తాను, ఎప్పుడు కాగబెట్టిన నూనె పోయాను. ఒక పోపుకు మట్టుకు కాగబెడతాను కొంచెం. పోపు వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నేను కొంచెం లుక్ కోసం ఎండుమిరపకాయలు అవన్నీ పైన కొంచెం కనిపించడానికి డెకరేషన్ కోసం పోపు వేస్తా. అంత నూనె అంతా మంచిగా పచ్చడికి పట్టేట్టు అసలు కనిపించకుండా కలుపుకోవాలి. నూనె వేసింది కనిపించద్దు, అంత మంచిగా కలుపుకోవాలి.
చూడండి, నూనె అంతా పచ్చడి అబ్జర్వ్ చేసింది, అసలు నూనె పోసినట్టే లేదు. ఇట్లాంటి పచ్చళ్ళల్లో మనము ఎంత నూనె పోసినా కూడా కనిపించదు. అదే ముక్కల పచ్చడి అయితే ఈ పడి పైకి తేలేది, దీంట్లో తేలదు, కనిపించదు దీంట్లో ఎంత పోసినా కూడా. ఇప్పుడు పోపు వేస్తున్నా. కడాయిలో ఇంకొక కప్ ఆయిల్ వేసి మూడు టీ స్పూన్ల శనగపప్పు, రెండు టీ స్పూన్ల మినప్పప్పు కొద్దిగా వేడైన నూనెలో వేస్తున్నా. నూనె బాగా కాగిన తర్వాత వేయకూడదండి, ఇది పల్లి నూనె కాబట్టి ఒకసారి బుస్సున పొంగేసి మొత్తం పోతుంది. ఇప్పటికే చూడండి ఎట్లా నురుగు వస్తున్నాయి, కొంచెం వేడప్పుడు వేస్తేనే అట్లా నురుగు వస్తుంది. సన్న మంట మీదనే ఉంచుకోవాలండి. మంచి అన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు రెండు టీ స్పూన్ల ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కలుపుకొని నూనెలో వేసుకొని వేయించుకోవాలి. అవి కూడా అవి చిటపటలు ఆడగానే మనం తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు వేసి అవి కూడా వేయించుతున్నా. శనగపప్పు మినపప్పు పంటి కిందకి వస్తే చాలా బాగుంటుందండి. పచ్చడిలో నాని ఊరుతాయి కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. పోపు అంతా వేగిపోయింది, స్టవ్ బంద్ చేస్తున్నా. పోపు కొద్దిగా చల్లారిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. అంతా మంచిగా కలుపుకోవాలి. వేడి ఉన్నప్పుడు వేస్తే అంత మాడిపోతుంది, కొంచెం చల్లారినాక వేస్తే కొంచెం టేస్ట్ మంచిగా వస్తుంది. గుమ్మ గుమ్మ స్మెల్ వస్తుందండి ఇల్లంతా. అల్లం ఎల్లిగడ్డ వేయగానే ఇల్లంతా గుమ్మ గుమ్మ స్మెల్ వస్తుంది. పోపు అంతా చల్లారిపోయింది చూడండి. నేను చేయితో కూడా కడాయిని చేయితో కూడా పట్టుకున్నా, కాలట్లేదు, చల్లారిపోయింది. ఇప్పుడు పోపునంతా పచ్చట్లో వేసి మంచిగా పచ్చడికంతా పోపు పట్టేట్టు కలుపుకోవాలి. పోసిన నూనె అంతా కొంచెం కూడా కనిపిస్తలేదు, అంతా అబ్జర్వ్ చేసుకుంది. మళ్ళీ ఇప్పుడు పోపులో కూడా మళ్ళీ ఒక కప్పు ఆయిల్ పోసి పోపు చేసిన ఆ నూనె అంటే మొత్తం టోటల్ రెండు కప్పుల నూనె పట్టింది. అయినా కూడా కొంచెం కూడా కనిపిస్తలేదు. రేపెల్లుండి వరకు పైకి ఏమన్నా వస్తుందేమో చూడాలి. చూడండి, మీ క్లోజప్లో చూపిస్తా ఎంత సాఫ్ట్గా అయింది చూడండి పచ్చడి అంతా. మూడో రోజు మూత తీయగానే చూడండి పచ్చడి నూనె అంతా ఎట్లా తేలింది. పచ్చడి పెట్టిన మూడో రోజు ఇది మొత్తం అంతా కలుపుతున్నా, నూనె అంతా మళ్ళీ అబ్జర్వ్ చేసుకునేట్టు కలుపుతా. కలపగానే మొత్తం అంతా మళ్ళీ పీల్ చేసుకుంటుంది. ఇప్పటికే సగం పీల్ చేసుకుంది, ఇంకా మొత్తం కలిపితే మొత్తం పీల్ చేసుకుంటుంది, ఇంకేం కనిపించదు నూనె. చూడండి మొత్తం యాస్టీజ్గా అయిపోయింది. ఫస్ట్ ఎట్లుందో అట్లా మొత్తం పీల్ చేసుకుంది. ఈ పచ్చడిని అంతా ఒక మంచి స్టెరిలైజ్డ్ వాటర్లో పెట్టుకోవాలి. మంచి ఎండలో పెట్టి తడి లేకుండా తూడ్చి ఆరబెట్టిన బాటిల్ ఇది. దీన్ని ఎండ పెడుతున్నా. మూత పెట్టేసి ఇది ఇంకా పక్కకు పెడతానండి, ఇది వాడను. ఫస్ట్ అది బేసన్లో తడిసిపోయిన తర్వాత ఇది తీసి వాడతా. ఇట్లా గాజు బాటిళ్ళన్నా జాడీలన్నా పెట్టుకోవాలి. నేను జాడీలన్నీ పని వాళ్ళకి ఇచ్చేసిన, ఫ్రిడ్జ్లో పెడితే ప్లేస్ ఎక్కువ ఆక్రమిస్తుందని అందుకే బాటిల్స్ పెట్టుకున్నా అన్ని. ఇప్పుడు టేస్టింగ్ టైం అండి. బేసన్లో మిగిలిన పచ్చడి అంతా తీసి ఇంకో బాటిల్లో పెట్టి ఆ గిన్నెకున్న పచ్చట్లో కొద్దిగంత అన్నం వేసి కలుపుతున్నా. గిన్నెల పచ్చడి ఎక్కువైంది, అన్నం తక్కువైందండి. అందుకే మళ్ళీ కొంచెం అన్నం పెట్టుకొస్తా అని టేబుల్ దగ్గరికి వెళ్ళి అన్నం పెట్టుకొని వస్తున్నా. చూడండి బేసన్లో మళ్ళీ కొద్దిగా అన్నం పెట్టుకొచ్చిన, ఇప్పుడు అంతా కలుపుతున్నా. కాలుతుంది, వేడివేడిగా ఉంది అన్నము. కారం అవుతుందేమో అంటున్నాడండి మా హస్బెండ్, కానీ స్వీట్ చట్నీ కారం ఎందుకు ఉంటుందని నేను అంటున్నా.
కారం స్వీట్ పచ్చడి అయినా కారం ఉండదు ఇది. ఎంత పొద్దున అంత తిన్నాం మనం ఇడ్లీకి.
ఒక్క బుక్క పెట్టుకొని చూడు. కాలుతుంది బాగా.
ఏం కాదులే.
గట్టి గట్టి మాట్లాడు.
తీయ తీయగా బాగా మంచిగా ఉన్నది, కమ్మగా ఉన్నది.
సేమ్ అల్లం చట్నీలానే ఉంది. మామిడికాయతో పెట్టిన, మామిడికాయ మనం చింతపండుతో పెడతాం కదా, కానీ అల్లం చట్నీ కానీ మామిడికాయతో పెట్టినా.
అల్లం చట్నీ మరి ఇది. అల్లం చట్నీ కదా ఇది.
మామిడికాయతో ఎప్పుడు పెట్టుకోం కదా, ఫస్ట్ టైం పెట్టినా.
అవును.
ఇక చింతపండు తినద్దు అంటారు కదా డాక్టర్లు, ఎందుకు చింతపండు అనేసి. కానీ చాలా బాగా వచ్చింది, మంచిగా వచ్చింది. పొద్దు ఇడ్లీ కూడా మంచిగా వచ్చింది కదా, ఇడ్లీకి బాగుండే. పొద్దున ఇడ్లీ తిన్నాం.
మొత్తం అల్లం అల్లం అంతా అల్లం స్మెల్లే ఉంది ఇది.
అల్లము, మ్యాంగో, బెల్లము. చూసారు కదండి పచ్చడి పెట్టడం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.
వీడియో మొత్తం చూసిన thank you, thank you very much.